Breaking news చూస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేగింది. దీంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. తెలంగాణ సరిహద్దుల్లో 24 చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 3 చెక్ పోస్టులు, భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట దగ్గర ఒక చెక్ పోస్టును ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వస్తున్న కోళ్ల వాహనాలను తిరిగి వెనక్కి పంపడం జరుగుతోంది అధికారులు. ఇప్పటికే కొద్ది రోజుల పాటు చికెన్ తినొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది తెలంగాణ సర్కార్. ఏపీలోనూ కలకలం రేపుతోంది బర్డ్ ఫ్లూ. కృష్ణా, తూర్పుగోదావరి జిల్లాల్లో ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి వ్యాప్తిని గుర్తించారు అక్కడ అధికారులు. దీంతో ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలు రంగంలోకి దిగాయి. చికెన్ సెంటర్లు, ఎగ్స్ షాప్లు మూసివేయడం జరుగుతోంది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం అనుమోలంకలో ఓ పౌల్ట్రీ ఫామ్లో 3 రోజుల్లో 11,000 కోళ్లు మృతి చెందాయి. ఇప్పటికే రాష్ట్రంలో వివిధ జిల్లాలు బర్డ్ ఫ్లూ కారణంగా లక్షలాది కోళ్లు మృతి చెందిన పరిస్థితి. ఈ నేపథ్యంలోని తెలంగాణ సర్కార్ కూడా అలర్ట్ అయింది. మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ వణికించేస్తోంది. తెలంగాణ సర్కార్ వెంటనే అప్రమత్తమైంది. తెలంగాణ సరిహద్దుల్లో 24 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి అదిగో విజువల్స్ మీరు చూస్తున్నారు. బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు ఏ సంఖ్యలో మృతి చెందాయి మీరు చూడొచ్చు. వాటన్నిటిని కూడా ట్రాక్టర్లతో వాటిని తరలిస్తున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. యజమానులే వాటిని అక్కడి నుంచి తరలించేసి పౌల్ట్రీ ఫార్మ్స్ ని పూర్తిగా క్లీన్ చేస్తున్నారంటే ఏ స్థాయిలో బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల పాటు చికెన్ కావచ్చు, ఎగ్స్ కావచ్చు తీసుకోవద్దంటూ కూడా ఇటు ప్రభుత్వాలు కూడా ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. తెలుగు రాష్ట్రాలు ప్రజలకు ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తోంది బర్డ్ ఫ్లూకి సంబంధించి. అవును, బర్డ్ ఫ్లూ వ్యాపిస్తోంది. ఈ నేపథ్యంలో మీరు చూడొచ్చు, ఇది కల్పించిన వార్త లేకపోతే సృష్టించిన వార్త కాదు, మీ కళ్ళ ముందు మీరే చూస్తున్నారు. అవన్నీ కూడా కోళ్ళు. మీరు కాస్త కలవర పడతారు కాబట్టి దానికి సంబంధించి బ్లర్ చేసి చూపించడం జరుగుతోంది. పౌల్ట్రీ ఫామ్ యజమానులే వాళ్ళంతటా వాళ్ళే ఆ కోళ్లను తరలించేస్తున్నారు. వాటిని దూరంగా తీసుకువెళ్ళి వాటిని అంశానికి సంబంధించి మీరు చూడొచ్చు, వాటిని దూరంగా తరలించేస్తున్న పరిస్థితి. వాటిని ఎక్కడికో తీసుకువెళ్ళి అక్కడ డంప్ చేయడం జరుగుతోంది. ఆ తర్వాత మట్టి వేసి కప్పివేయడం జరుగుతోంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. జేసీబీలు, అదిగో rapid response team రంగంలోకి దిగాయి. విజువల్స్ మీరు చూస్తున్నారు. ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలు రంగంలోకి దిగి పర్యవేక్షించడం జరుగుతోంది. ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఎక్కడెక్కడ ఎలా వ్యాపించడం జరుగుతోంది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలోని కోళ్ల ఫారాలను కూడా ఖాళీ అవుతున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అక్కడ పౌల్ట్రీ ఫామ్ యజమానులు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్షలాది లక్షలాది కోళ్లు మృతి చెందడం ఆందోళన కలిగిస్తోంది. దీంతో పాటు చికెన్ కావచ్చు, అలాగే ఎగ్స్, ఈ రెండు కూడా, ఈ రెండింటికి దూరంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేస్తున్నాయి. ఏ క్షణాన్నైనా బర్డ్ ఫ్లూ విస్తరించే అవకాశం ఉంటుంది అన్న వార్తలతో పౌల్ట్రీ అధికారులు కావచ్చు, లేకపోతే కోళ్లను పెంచుతున్న వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పౌల్ట్రీ ఫామ్లో మీరు చూడొచ్చు, వేల కోళ్లు మృతి చెందుతున్నాయి బర్డ్ ఫ్లూతో. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అప్రమత్తమైంది. ర్యాపిడ్ రెస్పాన్స్ ఫోర్స్ ని రంగంలోకి దించింది. ఒక్కసారిగా బర్డ్ ఫ్లూతో ఇటు తెలుగు రాష్ట్రాలు కలవరపడుతున్న పరిస్థితి. మరి ముఖ్యంగా గత కొద్ది రోజులుగా ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఆందోళన కలిగిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇది రోజు రోజుకి పెరుగుతోంది. 24 గంటల వ్యవధిలోని 10,000 కోళ్లు, నమ్మగలరా? 24 గంటల వ్యవధిలోని 10,000 కోళ్లు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోని ఇక్కడ బర్డ్ ఫ్లూకి సంబంధించి ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. బాబోయ్ బర్డ్ ఫ్లూ అంటున్నారు ప్రజలు. ఒక్కసారిగా బర్డ్ ఫ్లూ కలకలం అందరినీ కూడా షాక్కి గురి చేస్తోంది. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు కోళ్లు రాకుండా ప్రభుత్వం ఎక్కడికక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే సాధారణంగా చూస్తూ ఉంటాం, ఇటువంటి సందర్భాల్లో పౌల్ట్రీల నుంచి కోళ్ల అమ్మకాలు మందగించుతూ ఉంటాయి, అంటే పూర్తిగా సేల్స్ పడిపోతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎలా ఉన్నా తమ కనీసంలో కనీసం 10 రూపాయలు వచ్చే చోట ఒక అర్ధ రూపాయి వచ్చినా, ఒక అర్ధ రూపాయి వచ్చినా, లేకపోతే ఒక రూపాయి వచ్చినా మేలని ఒక ఆలోచన ధోరణి కనిపిస్తుంటుంది. ఈ నేపథ్యంలోని అటువంటి వాటికి ఎక్కడ అవకాశం ఇవ్వకుండా ఎక్కడికక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాటికి సంబంధించి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తోంది తెలంగాణ సర్కార్. ఈ నేపథ్యంలో చనిపోయిన కోళ్లను జనావాసాలకు దూరంగా డిస్పోజ్ చేయాలంటూ సూచించడం జరుగుతోంది. వెటర్నరీ అధికారులు కూడా అధికారుల సూచన మేరకు కోళ్లను భూమిలో పూడ్చిపెడుతున్నారు పౌల్ట్రీ యజమానులు. దాంతోపాటు బర్డ్ ఫ్లూ వచ్చిన ప్రాంతాల్లో పౌల్ట్రీలు కావచ్చు, చికెన్ షాపులు కావచ్చు, కోళ్లు కావచ్చు, గుడ్లను కావచ్చు పూర్తి చేయాలంటూ ఆదేశాలు జారీ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు దీని తీవ్రత ఏ స్థాయిలో ఉంది. మీరు చికెన్ తింటున్నారా? మీరు ఎగ్స్ తీసుకునేందుకు వెళుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఇది మిమ్మల్ని భయపెట్టే వార్త, మిమ్మల్ని భయపెట్టాలన్న వార్త కాదు, కానీ జరుగుతున్న యథార్థాన్ని మీకు చూపించడం, తద్వారా మీకు అవగాహన కల్పించడం, మిమ్మల్ని అప్రమత్తం చేయడంలో భాగంగానే ఈ కథనం చూపించడం జరుగుతుంది తప్ప మిమ్మల్ని కలవరపాటు గురి చేసే ఉద్దేశం ఆర్టీవీకి ఎన్నడూ లేదు, ఉండదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. Right, another big breaking కి సంబంధించి ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాను. ఎందుకంటే రోజు రోజుకి బర్డ్ ఫ్లూకి సంబంధించి ఆ సమస్య తీవ్రత నేపథ్యంలో ఇటు హైదరాబాద్లో కూడా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కనిపిస్తోంది. హైదరాబాద్లో 50% పడిపోయాయి చికెన్ అమ్మకాలు. హైదరాబాద్లో రోజుకు 6 లక్షల కేజీల చికెన్ అమ్మకాలు జరుగుతూ ఉంటే కిలో 150 రూపాయలకి పడిపోయిందంటే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో ఉంది అనేది. ఆంధ్రలో చికెన్ వ్యాపారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏం జరుగుతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఇటువంటి సిచ్యువేషన్లో ఏం చేస్తుంది ప్రభుత్వం? ఎందుకంటే బోర్డర్కి సంబంధించి ఎటువంటి సిచ్యువేషన్ ఉంటూ ఉంటుందో చూస్తూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్కి అలాగే తెలంగాణ బోర్డర్కి సంబంధించి సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం. అక్కడ ఇప్పుడు పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. బర్డ్ ఫ్లూ కారణంగా 24 గంటల్లోనే 10,000 కోళ్లు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. అట్ the same time చనిపోయిన కోళ్లను జనావాసాలకు దూరంగా వాటిని డిస్పోజ్ చేయాలంటూ ఇటు ప్రభుత్వ అధికారులు, మరి ముఖ్యంగా వెటర్నరీ అధికారులు సూచిస్తున్నారంటే ఆ తీవ్రత. అదిగో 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 మీరు చూడొచ్చు, ఆ రాపిడ్ రెస్పాన్స్ ఫోర్స్ రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి పౌల్ట్రీల దగ్గరికి వెళ్తోంది. పౌల్ట్రీల దగ్గరికి వెళ్ళి అక్కడ చెక్ చేయడం జరుగుతోంది. అసలు ఏం జరుగుతోంది, ఎక్కడ ఉందంటే ఏ స్థాయిలో ఉంది, మరి ముఖ్యంగా ఎటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది. Right, another big breaking news coming. Here it is on the screens of RTV. Big breaking news చూస్తున్నారు. హైదరాబాద్ లో బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కనిపిస్తోంది. హైదరాబాద్ లో 50% పైగా పడిపోయాయి చికెన్ అమ్మకాలు అంటే అర్థం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా 6 లక్షల కేజీల చికెన్ అమ్ముడుపోతూ ఉంటే రోజుకి ఇప్పుడు సిచ్యువేషన్ చూడొచ్చు. ఇప్పుడు కేవలం 150 రూపాయలకి చికెన్ అందుబాటులోకి వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు ఎటువంటి పరిస్థితి ఉందనేది. హైదరాబాద్ లో కూడా ఈ ఎఫెక్ట్ కనిపిస్తోంది, బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కనిపిస్తోంది. దీంతో చికెన్ ధరలు ఆ మాత్రం పడిపోతున్నాయి. ఇప్పుడు కేవలం 150 రూపాయలు మాత్రమే అని బోర్డు మాత్రమే కనిపిస్తోంది అంటే అర్థం చేసుకోవచ్చు. ఆందోళన చికెన్ వ్యాపారులు ఉన్నారు. ఎందుకంటే ఎవరు కూడా సాహసం చేయటం లేదు, ముందుకొచ్చి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపించడం లేదు. సాధారణంగా ఆ ధరలకు సంబంధించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక ఒక్కొక్క సందర్భంలో చూస్తూ ఉంటాం పెరిగిపోతూ ఉంటుంది. సాధారణంగా ఆ రేట్లకు సంబంధించి మాట్లాడుకుంటే పెరిగిపోతున్న ధరలు చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో ఒకవేళ కనుక డిమాండ్కి సంబంధించి సప్లై లేకపోతే, డిమాండ్కి తగినట్టుగా సప్లై లేకపోతే, సప్లై మందగించినప్పుడు ఏ స్థాయిలోకి వెళ్ళిపోతుందో చూస్తూ ఉంటాం. దట్టు పండుగ టైంలో కావచ్చు, లేకపోతే ఆదివారాల్లో కావచ్చు, రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు బర్డ్ ఫ్లూ కారణంగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 50% పైగా సేల్స్ పడిపోతున్నాయి. చికెన్ తినాలంటేనే జనం భయపడిపోతున్నారు. గుడ్డు దగ్గరికి వెళ్ళాలా గొప్ప గుయ్యమంటుందేమని చెప్పి భయపడిపోతున్నారు. అవును, ఇదే సిచ్యువేషన్ ఉంది. చికెన్కి సంబంధించి దూరంగా ఉండాలంటూ ఆలోచిస్తున్నారు. అట్ the same time గుడ్డు ఆలోచన చేయాలనే సరే గుడ్డు గుబేలమంటోంది. ఎందుకంటే బర్డ్ ఫ్లూకి సంబంధించి అటువంటి పరిస్థితులు ఉన్నాయి. టెన్షన్ అయితే మాత్రం నెలకొంది. మరి ముఖ్యంగా ఈ కథనం చూపించి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. ఇక్కడ ఒకటే చెప్పాలనుకుంటోంది, ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు జాగ్రత్త అవసరం. ఇవన్నీ కూడా ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఆ ఎఫెక్ట్, ఇంపాక్ట్ కనిపిస్తోంది. ఏ ప్రాంతాలకు సంబంధించి అంటే ఆ బర్డ్ ఫ్లూ వ్యాపించినా లేకపోతే బర్డ్ ఫ్లూకి కేసెస్ రిజిస్టర్ అవుతున్నా ఆ కోళ్ల ఫారాల పరిసర ప్రాంతాల్లో ఈ సిచ్యువేషన్స్ ఇంకాస్త ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయాలంటూ చెబుతున్నా, కానీ ఒక డౌట్ అంటూ రైజ్ అవుతూ ఉంటుంది కదా. ఎందుకంటే ఏ కోడికి సోకిందో, ఏ కోడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో ప్రస్తుతం ఈ క్వశ్చన్ మార్క్స్ కావచ్చు, లేకపోతే ఈ డౌట్స్ కావచ్చు, ప్రజెంట్ ప్రజల్లో కూడా భయాందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోని బర్డ్ ఫ్లూ కారణంగా ఎందుకొచ్చిన గోల అని చెప్పి వదిలేస్తున్నారు జనాలు. చికెన్ వాసన చూడాలంటేనే ఆలోచిస్తున్నారు. At the same time eggs గురించి ఆలోచించాలంటేనే ఆలోచిస్తున్నారంటే ఇన్ఫాక్ట్ ఎగ్స్ గురించి ఆలోచించాలంటేనే ఒకటికి 10 సార్లు వాళ్ళు సమాలోచన చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్తో ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూకి సంబంధించి మాట్లాడుకుంటున్న పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. దీంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. తెలంగాణ సరిహద్దుల్లో 24 చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది. అలాగే భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట దగ్గర ఇంకొక చెక్ పోస్ట్ ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వస్తున్న కోళ్ల వాహనాలను వెనక్కి పంపుతున్నారు అధికారులు. ఇప్పటికీ కొద్ది రోజుల పాటు చికెన్ తినొద్దంటూ ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. ఎస్, ఒకసారి నేరుగా విజువల్స్ దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేద్దాం. Rapid response force రంగంలోకి దిగింది. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
ఇటు చూడండి అమ్మా.
మీరు చూస్తోంది గుట్టలు గుట్టలుగా ఉన్న కోళ్ల మృతదేహాలు. చనిపోయిన కోళ్లను పూర్తిగా మీరు చూస్తే ట్రాక్టర్లలో తరలిస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, 24 గంటల వ్యవధిలోని 10,000 కోళ్లు మృతి చెందాయి. ఇప్పటికే 1,00,000కు పైగా కోళ్లు మృతి చెంది ఉండొచ్చు అంటూ కూడా అనధికారిక లెక్కల ప్రకారం తెలుస్తోంది. ఒక్కసారి చూడండి, ట్రాక్టర్ నిండిపోయింది ఏకంగా. ఆ ట్రాక్టర్ నిండిపోయింది. ఒక తట్టతో తీసుకువెళ్తున్నప్పుడు దాదాపుగా 4-5 కోళ్ల మృతదేహాలు దాంట్లో మనకు కనిపిస్తున్నాయి. అలాంటిది ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళుంటాయి? లక్షల్లో కోళ్లు మృతి చెందాయి అనేది అనధికారిక లెక్కలు చెప్తున్నాయి. అధికారికంగా దాదాపుగా 10,000కు పైగా కోళ్లు ఒక రోజులోనే మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఒకసారి మీరు చూడొచ్చు, రాత్రికి రాత్రి వాటిని తరలించడం జరుగుతోంది. ఇప్పటికీ వెటర్నరీ అధికారుల సూచన మేరకు దూరంగా తీసుకెళ్లి వాటిని డిస్పోజ్ చేయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏలూరులో లక్షల్లో కోళ్లు మృతి చెందుతున్న సిచ్యువేషన్లో ఏలూరులో గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది? ఏలూరులో గ్రౌండ్ సిచ్యువేషన్ ఏంటి? అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు? అక్కడ పరిస్థితి ఎలా ఉంది? రిపోర్ట్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది ఆర్టీవీ. మా ప్రతినిధి మనోజ్ అక్కడికి వెళ్లారు. అక్కడ ఏం జరుగుతోంది ఆ వాస్తవాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తోంది ఆర్టీవీ. ఈ నేపథ్యంలో మా ప్రతినిధి మనోజ్ గ్రౌండ్ రిపోర్ట్ అక్కడి నుంచి అందిస్తున్నారు. గ్రౌండ్ రిపోర్ట్లో ఎటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి, ఎటువంటి షాకింగ్ నిజాలున్నాయి? Let's see.
Godavari జిల్లాలను బర్డ్ ఫ్లూ వ్యాధి కలవరపెడుతుంది. దాదాపు గత కొంతకాలంగా కూడా కోళ్లకి వచ్చిన వైరస్ కారణంగా లక్షలాది కోళ్లు వ్యవసాయ పంట కాలువల్లో పడేసిన పరిస్థితి. అయితే కొన్ని పౌల్ట్రీస్కి సంబంధించి కోళ్ల నమూనాలను కూడా ఇప్పటికే రీసెర్చ్కి పంపారు. అయితే ఇప్పుడు ఈ పంపిన వాటన్నిటికీ కూడా బర్డ్ ఫ్లూ అయితే నిర్ధారణ అయింది. ప్రస్తుతం మనం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి తణుకు మండలం వేల్పూర్లో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే కృష్ణానంద పౌల్ట్రీస్కి సంబంధించి దీనికి సంబంధించి కూడా నమూనాలను అయితే భోపాల్ రీసెర్చ్కి కూడా పంపారు. అనంతరం దీనికి సంబంధించి 2 రోజుల క్రితమే దీనికి సంబంధించి ఇక్కడ బర్డ్ ఫ్లూ వ్యాధి కూడా నిర్ధారణ అయిందంటూ కూడా ఆ రీసెర్చ్ ఫలితాలు అయితే వచ్చిన పరిస్థితి. కానీ దీంతో పాటు పెరవలికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పెరవలి, కానూరు ప్రాంతాల్లో కూడా కొన్ని పౌల్ట్రీస్లో బర్డ్ ఫ్లూ వ్యాధి కూడా నిర్ధారణ అయింది. అయితే గోదావరి జిల్లాలకు సంబంధించి అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న ఈ పౌల్ట్రీస్లో వచ్చిన బర్డ్ ఫ్లూ వ్యాధి కారణంగా కొన్ని చోట్ల కఠినమైన నిబంధనలు అనేవి అమలు చేశారు అధికారులు. ఇటు కానూరు చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నిన్నటి నుంచి ఇప్పటివరకు కూడా అధికారులు అక్కడికి వెళ్ళి దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల మేర రెడ్ జోన్గా ప్రకటించారు. అంతేకాకుండా అధికారులు అక్కడ క్వారంటైన్ కూడా చేశారు. పెద్ద ఎత్తున కఠినమైన ఆంక్షలను కూడా విధించిన పరిస్థితి. కానీ మనం ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా చూసుకుంటే మనం ప్రస్తుతం తణుకు మండలం వేల్పూర్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు ఇదంతా కూడా రహదారి. కనీసం ఇక్కడ నిన్న కూడా ఇక్కడ క్వారంటైన్ చేయలేదు, కనీసం శానిటైజేషన్ కూడా చేయలేదు. ఉదయం ఈ విధంగా కాస్త బ్లీచింగ్ అధికారులు వచ్చి చల్లారు. అంతేకాని దీనికి సంబంధించి ఈ కృష్ణానంద పౌల్ట్రీస్కి సంబంధించి ఇక్కడ బర్డ్ ఫ్లూ వ్యాధి నిర్ధారణ అయిందంటూ కూడా ఎక్కడ కూడా కనీసం బ్యానర్ అనేది కూడా పెట్టని పరిస్థితి. ఎప్పటి మాదిరిగానే పౌల్ట్రీ మాదిరిగానే రోజు కార్యకలాపాలు కొనసాగించే విధంగానే ఉంది తప్ప ఇక్కడ కనీసం ఇప్పటికీ ఒక్క పశు సంవర్ధక శాఖ అధికారి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి లేదు. దాదాపు మనం ఉదయం నుంచి ఎక్కడున్నా కానీ ఒక్క అధికారి కూడా ఇక్కడికి రాలేదు. కనీసం ఇక్కడ కనీసంలో కనీసం ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టలేని పరిస్థితి. క్వారంటైన్కి సంబంధించి ఇక్కడ ఇది రెడ్ జోన్గా ప్రకటించడం కానీ అలాంటిది కనీసం ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టలేదు. అయితే తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే అధికారులు అప్రమత్తం అయ్యారు. దాదాపు పీపీఈ కిట్లను కూడా వారు వేసుకుని తగిన కఠిన చర్యలు అయితే అమలు చేస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, సాధారణంగా బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి నిన్న కలెక్టర్ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. బర్డ్ ఫ్లూ వచ్చిన పౌల్ట్రీస్లో కోళ్లనన్నింటినీ కూడా ఖననం చేయాలి అని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అంతేగాని ఇక్కడ ఒక అధికారి కూడా రాలేదు. 3 నెలల పాటు పౌల్ట్రీస్ని మూసివేయాలని కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఇక్కడ ఇప్పటికీ కూడా ఆ విధంగానే కోళ్ళు అనేవి ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యం అయితే ఇక్కడ పెద్ద ఎత్తున కనిపిస్తుందని చెప్పాలి. పూర్తి స్థాయిలో ఇక్కడ చూసుకోవచ్చు మనం విజువల్స్లో క్లారిటీగా పెద్ద ఎత్తున కోళ్లను ఇక్కడ దహనం చేసే కార్యక్రమం ఏం చేయలేదు. కొన్ని కోళ్లను మాత్రం ఇక్కడ పూడ్చిపెట్టారు. అంతేగాని దానికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఒక్క అధికారి కూడా ఇక్కడికి రాలేదు. తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే పెద్ద ఎత్తున అధికారులు అప్రమత్తమయ్యారు. కానీ ఇక్కడ చూసుకుంటే కనీసం రెడ్ జోన్ లేదు. దాదాపు 5 కిలోమీటర్ల మేర రెడ్ జోన్గా ప్రకటిస్తామన్నప్పటికీ కూడా ఈ వేల్పూర్కి సంబంధించి ఎక్కడా కూడా రెడ్ జోన్ ప్రకటించలేదు. కనీసం ఈ కోళ్ల ఫారంలో వచ్చిన బర్డ్ ఫ్లూకి సంబంధించి కనీసం ఒక బ్యానర్ కూడా పెట్టని పరిస్థితి ఇక్కడ నెలకొంది. అధికారులు అయితే ఇప్పటికైనా అప్రమత్తం అవ్వాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కనీసం క్వారంటైన్ కూడా చేయలేని పరిస్థితి. పీపీఈ కిట్లు కానీ మాస్కులు కానీ లోపల ఉన్న వాళ్ళు కూడా కనీసం ఇక్కడ ఎక్కడ భద్రతా చర్యలు అయితే పాటించట్లేదు. ఎప్పుడు మాదిరిగానే వారు కూడా దాంట్లో తిరుగుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనిపై కఠిన చర్యలు అమలు చేయాలి, ఈ ప్రాంతాన్ని అంతా రెడ్ జోన్గా ప్రకటించాలనేది స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మన ఆర్టీవీ వేల్పూర్ గ్రామం నుంచి. గోదావరి జిల్లాలను బర్డ్ ఫ్లూ వ్యాధి.
ఇటు చూడండి అమ్మా.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో.